ఆషాఢమనేది తెలుగు సంవత్సరంలో నాలుగవ నెల. దీనిని ఆషాఢమాసమని కూడా అంటారు. ఈ నెలలో చంద్రుడు ఆషాఢమాసంలో సూర్యుడు మిధునరాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనితో దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ మాసాన్ని శూన్యమాసమని కూడా అంటారు, ఎందుకంటే ఈ నెలలో శుభకార్యాలు జరపకూడదని నమ్ముతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడని నమ్ముతారు. దీనిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. ఆషాఢమాసంలో జగన్నాథుడి రథయాత్ర చాలా ప్రసిద్ధి చెందింది. ఇది వర్షాకాలం ప్రారంభం, వ్యవసాయానికి ముఖ్యమైన సమయం. జ్యోతిషశాస్త్ర ప్రకారం సంవత్సరంలో రెండు ఆయనములు, ఉత్తరాయణము, దక్షిణాయనము. సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోనికి ప్రవేశించే సమయం ఉత్తరాయణం, మిథునరాశి నుండి కర్కాటక రాశిలోని ప్రవేశించే సమయం దక్షిణాయనంగా చెప్పబడినది. ఇలాంటి ఆయనములు ప్రారంభమైనటువంటి మాసములు అనగా ఉత్తరాయణం ప్రారంభమైనటువంటి మాసము పుష్యమాసము, దక్షిణాయనం ప్రారంభమైనటువంటి మాసం ఆషాఢమాసము. కొన్ని ప్రాంతాలలో కొత్తగా పెళ్లైన వధువులను ఈ మాసంలో వారి పుట్టింటికి పంపిస్తారు. ఉత్తరాయణ, దక్షిణాయన కథల ప్రకారం ఆషాఢంలో శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళతాడని, దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవని నమ్ముతారు. ఆషాఢమాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. అందుకే వారిని తమ పుట్టింటికి పంపిస్తారు. ఆషాఢమాసంలో భార్యాభర్తల కలయిక వల్ల గర్భందాల్చే అవకాశం ఉంది. ఆ సమయంలో గర్భందాలిస్తే వేసవిలో ప్రసవం జరుగుతుంది. దీంతో తల్లి బిడ్డలకు అనారోగ్య సమస్యలు, రోగాలు వస్తాయని భావించిన మన పూర్వీకులు భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే సంప్రదాయం తీసుకొచ్చారు. హిందూ సంస్కృతిలో ఆషాఢమాసానికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో వివాహం, గృహప్రవేశ వేడుకలు, ఉపనయనం వంటి శుభకార్యాలు నిర్వహించబడవు. దీనిని శూన్యమాసమని పిలుస్తారు, అంటే ముహూర్తం లేని సీజన్ అని. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢం సంవత్సరంలో నాలుగవ నెలలో వస్తుంది మరియు సాధారణంగా జూన్ నెలలో ప్రారంభం, జులై నెలలో ముగుస్తుంది. కొన్ని సందర్భాలలో ఇది ఆగస్టు వరకు కూడా విస్తరించవచ్చు. దీనిని అధిక ఆషాఢమాసం అంటారు. ఇది సూర్యమాసంగా పరిగణించబడుతున్నప్పటికీ ఇప్పటికీ ప్రముఖ పండుగలు పూరీ జగన్నాథ రథయాత్ర మరియు ప్రసిద్ధ తెలంగాణ పండుగ బోనాలు మరియు గురి పూర్ణిమ ఆషాఢం సమయంలో జరుపుకుంటారు. ఆషాఢం మాసం గురించి వాస్తవాలు: వివాహాలు, గృహప్రవేశ వేడుకలు, కొత్త వాహనాలు కొనడం లేదా భూమి కొనడం, ఉపనయనం మరియు ఇతర సమావేశాల్లాంటి శుభకార్యాలలో ఎక్కువ భాగం ఈ సీజన్లో నిర్వహించబడవు.
భార్యాభర్తలు తమ అత్తగారిని చూడడం లేదా సందర్శించడం కూడా నిషేధించబడింది. భార్య మరియు అత్తగారు ఇద్దరూ ఒకే ఇంట్లో ఉండడానికి అనుమతి లేదని, అందువల్ల భార్య తన మదరింటికి వెళ్తుందని కూడా గమనించబడింది. ఆధ్యాత్మిక సందర్భం ప్రకారం ఈ సమయంలో సంతానం పొందడానికి ప్రయత్నించడం కూడా శుభప్రదంగా పరిగణించబడదు. అందువల్ల భార్యని వారి మదరింటికి పంపిస్తారు. వర్షాకాలంలో సంక్రమించే సాధారణ చర్మవ్యాధులను నివారించడానికి అదృష్టం, ఆకర్షణకు సంకేతంగా మహిళలు గోరింటాకును వేళ్లకు పూసుకుంటారు. ఆషాఢం సీజన్లో సాధారణంగా వర్షాకాలం ఉంటుంది కాబట్టి మెహిందీ వేళ్లు ముడతలు పడకుండా నివారిస్తుంది. ఆషాఢం సేల్ అనేది చాలా షాపింగ్ మాల్స్లో మీరు చూసే సాధారణ పదం. ఈ సమయంలో అనేక దుకాణాలు వివిధ రకాల అమ్మకాలతో ముందుకు వస్తాయి మరియు వినియోగదారులకు అధిక తగ్గింపులను అందిస్తాయి. ఈ సీజన్లో సాంప్రదాయ పారిశ్రామిక వస్తువులను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. విష్ణువు యోగనిద్రలోకి వెళ్లే సమయం ఇదే. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించబడవు. దీనిని చాతుర్మాస్య అని కూడా అంటారు. వర్షాకాలం యొక్క నాలుగు నెలలు. ఇక్కడ తపస్సు, తపస్సు, ఉపవాసం, పవిత్ర నదులలో స్నానం లాంటి ఆచారాలు సాధారణంగా ఆచరించబడతాయి. ఆషాఢమాసం శివునికి అంకితం చేయడానికి ఉత్తమ సమయంగా ప్రసిద్ధి. ముఖ్యంగా ఆషాఢ శుక్లపక్ష చతుర్దశి సమయంలో దుర్వాగడ్డితో పూజ చేయడం శివుణ్ణి ప్రార్థించడానికి చాలా పవిత్రమైన రోజుగా ప్రసిద్ధి. ఆషాఢమాసంలో చేతులకు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారు. అయితే ఆషాఢమాసంలో వాతావరణ మార్పులు చోటు చేసుకుంటాయి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా గోరింటాకు పెట్టుకునే సంప్రదాయం పాటించేవాళ్లట. ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢంలో చిటికినవేలికి పెట్టుకున్న గోరింటాకు కార్తీక నాటికి గోరు చిగురుకు చేరుతుంది. గోరింటాకు పెట్టుకున్న చిటికినవేలి నుంచి నీరు శివలింగంపై పడితే పుణ్యఫలమని అంటారు. ఆషాఢంలో ముఖ్యంగా మునగకాయలు, మునగాకు తింటారు. ఇది రోగనిరోధక శక్తిని పెంచి వ్యాధులు రాకుండా చేస్తుందని విరివిగా తింటూ ఉంటారు. వర్షాకాలంలో లేతగా చిగురులు కమ్మని రుచిగా ఉంటాయి. శరీరానికి వేడి చేసినా పెద్దగా ఇబ్బంది కలగదు. మునగాకులోని విటమిన్ ఏ వల్ల కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శరీరానికి అనేక విధాలుగా మునగాకు మేలు చేస్తుంది.